ఛానలుకి స్వాగతం. రేపు కనుక Thularasi వారు ఈ చిన్న పని చేస్తే వీరికి పట్టిన అదృష్టాన్ని ఎవరూ కూడా ఆపలేరు. ఇక డబ్బు వస్తూనే ఉంటుంది. అయితే Repu thularasi వారు చేయవలసినటువంటి ఆ పని ఏంటి? ఏ పని చేయటం వల్ల వారికి అదృష్టం అనేది వస్తుంది, ఆర్థికంగా పురోగతి సాధిస్తారు, లక్ష్మీ కటాక్షాన్ని వారు పొందుకుంటారు. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు Thularasi వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారి యొక్క మనస్తత్వాన్ని ముందుగా మనం చూసినట్లయితే వీరు అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ చెప్పుకోరు. అంటే తమ మనసులో ఉన్నదాన్ని అస్సలు బయట పెట్టరు. అలాగే స్వయం నిర్ణయాధికారాన్ని కూడా వీరు కోరుకుంటారు. అదేవిధంగా ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. మంచి ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా ఈ Thularasi వారికి ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా బాగా రాణిస్తారు. యవ్వన ప్రాయంలో ఈ Thularasi వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలు అనుభవించి తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కూడా వీరు కలిగి ఉంటారు. ఈ Thularasi వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కూడా బాగా కలిసి వస్తాయి. ఈ Thularasi వారికి ఉన్నటువంటి ఒక మంచి గుణం ఏమిటంటే పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు ఎప్పుడూ కూడా ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేస్తూ ఉంటారు. ఇలా ఎవరికి పడితే వారికి ఉపకారం చేయటం వల్ల చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి వల్ల అవమానాలు కూడా వీరు ఎదుర్కోవలసి వస్తుంది. వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయికి వచ్చినా కానీ పాత పద్ధతులు మాత్రం వీరిలో పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. విదేశీయానం కూడా వీరికి లాభదాయకంగా ఉంటుంది. అలాగే వీరి లోపల ఉన్నటువంటి మనోచాంచల్యం వల్ల అనేక సమస్యలను కొని తెచ్చుకుంటారు. అంటే వీరికి మాట మీద నిలబడే తత్వం అనేది ఉండదు. ఈ యొక్క మనస్తత్వం కారణంగా అనేక సమస్యలను ఈ Thularasi వారు కొని తెచ్చుకుంటారు. ఎంత సంపాదించినా కానీ దాన్ని ఖర్చు చేసేస్తూ ఉంటారు. అంటే విలాసవంతమైన వస్తువుల కోసం, విలాసవంతమైన జీవితం కోసం ధనాన్ని ఖర్చు చేసే స్వభావాన్ని ఈ Thularasi వారు కలిగి ఉంటారు. కాబట్టి వీరు పొదుపు చేసుకున్న ధనాన్ని స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. అలాగే అనుకోని ఖర్చులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మంచిది. ఈ Thularasi వారికి దైవ భక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయటం, అలాగే ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించటం శుభకరం. శనివారం రోజు ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి లలితా సహస్రనామం చదవటం అత్యున్నతమైన ఫలితాలను ఇచ్చి అన్ని విధాలుగా కాలం కలిసి వస్తుంది. Thularasi వారిపై శుక్రగ్రహ ప్రభావం ఉండటం వల్ల శుక్రవారం కూడా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఏ పని ప్రారంభించినా కానీ శుక్రవారం ప్రారంభించండి, శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే నీలం రంగు కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. అందువల్ల నీలపు రంగు కలిగిన చేతి రుమాలును ఎల్లప్పుడూ జేబులో ఉంచుకుంటే కనుక శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే తులారాశిలో జన్మించిన వారికి అందరితో కలిసిపోయే తత్వం కలవారిగా ఉంటారు. కాబట్టి 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాముఖ్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వటం మాత్రమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. సాంస్కృతిక వ్యవహారాలపై ఎక్కువగా మక్కువను ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే విదేశీ విహారం, విహారయాత్రల వంటి వాటిపైన కూడా ప్రత్యేక ఆసక్తిని కలిగి ఉంటారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభదాయకంగా ఉంటుంది. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా అంచనా వేయవచ్చు. వీరు పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపై పడుతుంది. పెద్దలతో అనుబంధాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అయితే ఈ Thularasi వారు రేపు కనుక ఈ చిన్న పని చేస్తే వారి జీవితంలో వారికి పట్టే అదృష్టాన్ని ఆపటం ఎవరి తరం కాదనే చెప్పుకోవాలి. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక మీరు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవటానికి, అంటే ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఈ పని చేస్తున్నారు. కాబట్టి మీరు దీనికోసం రేపు ఉదయాన్నే లేచిన తర్వాత ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని తలంటు స్నానం చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసిన తర్వాత మీరు మీ ఇంట్లోని పూజా మందిరంలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి దాంట్లో ఒక గోమతి చక్రం, అలాగే 2 లక్ష్మీ గవ్వలు, 2 లవంగాలు, 2 యాలకులను ఉంచి ఒక మూటలాగా కట్టండి. ఈ విధంగా ఒక మూటలాగా కట్టిన తర్వాత దాన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టండి. ఈ విధంగా లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టిన తర్వాత మీరు ధూప దీప నైవేద్యాలతో పూజ చేయాల్సి ఉంటుంది. అంటే కొంతమందికి నిత్య దీపారాధన చేయటం అనేది అలవాటుగా ఉంటుంది.
మరికొందరికి ప్రత్యేకించబడిన రోజుల్లో దీపారాధన చేస్తూ ఉంటారు. కానీ దీపారాధన చేసే సమయంలో దేవుడి పటాలన్నీ కూడా శుభ్రం చేసుకుని గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకోవటం అనేది మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఈ విధంగా మీరు బొట్లు పెట్టుకున్న తర్వాత ఈ విధంగా మూటలాగా కట్టిన తర్వాత ఆ యొక్క మూటను లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి మీరు దీపారాధన చేయండి, ధూపం వేయండి, ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగ వేయండి. అలాగే మీరు మీ యొక్క మనసులోని సంకల్పం చెప్పుకోండి. అంటే ఏ యొక్క ఫలితాన్ని ఉద్దేశించి మీరు ఈ పని చేస్తున్నారో ఆ లక్ష్మీదేవితో చెప్పుకోండి. ఈ విధంగా చెప్పుకున్న తర్వాత మీరు నైవేద్యంగా లక్ష్మీదేవికి పాయసం పెట్టాల్సి ఉంటుంది. పాయసం నైవేద్యంగా పెట్టిన తర్వాత మీరు దాన్ని ప్రసాదంగా మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా స్వీకరించాలి. ఈ విధంగా చేసిన తర్వాత అంటే పూజ మొత్తం పూర్తయిన తర్వాత ఆ యొక్క మూటను తీసుకుని వెళ్లి ఇంట్లో మీరు బీరువాలో డబ్బు దాచుకునే ప్రదేశం ఎక్కడైతే ఉంటుందో ఆ ప్రదేశంలో పెట్టండి. అంటే ఎర్రటి వస్త్రంలో మనం ఏవైతే వస్తువులను వేసి మూటలాగా కట్టామో అవి ధనాకర్షణ శక్తిని కలిగి ఉంటాయి. ఈ ధనాకర్షణ శక్తిని కలిగి ఉండటం వల్ల మన ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అలాగే అంతకు ముందు డబ్బు సంపాదించినా కానీ డబ్బు మన ఇంట్లోకి వచ్చినా కానీ నిల్వ ఉండకుండా ఖర్చయ్యే పరిస్థితులు ఉన్నవారికి కూడా ఈ సమయంలో తేడా అనేది కనిపిస్తుంది. అంటే ఈ విధంగా మీరు ఈ చిన్న పని చేసిన తర్వాత మీకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. డబ్బు అధికంగా సంపాదిస్తారు, అనేక ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. ఈ విధంగా డబ్బు సంపాదించడంతో ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. అలాగే ఈ యొక్క డబ్బు ఎక్కువగా ఖర్చు కాకుండా కూడా ఉంటుంది. అంటే డబ్బును అధికంగా పొదుపు చేసుకోగలుగుతారు. స్థిరాస్తులపై పెట్టుబడి పెట్టి ఆర్థికంగా వృద్ధిని సాధిస్తారు. ఈ యొక్క చిన్న పని మీ జీవితాన్నే మార్చేస్తుందని చెప్పటంలో ఎటువంటి సంశయం కూడా లేదనే చెప్పుకోవాలి. కాబట్టి రేపు లక్ష్మీదేవి ఫోటో ముందు ఈ విధంగా ఎర్రటి వస్త్రంలో ఈ వస్తువులను వేసి మూటలాగా కట్టి మీరు ఈ చిన్న పని చేయండి. పూజ ముగిసిన తర్వాత బీరువాలో డబ్బు దాచుకునే ప్రదేశంలో పెట్టండి. అలాగే దీపారాధన చేసే ప్రతి సమయంలో కూడా ఆ మూటని కూడా తీసుకుని వచ్చి మీ పూజా మందిరంలో పెట్టి పూజ ముగిసిన తర్వాత ధూపం చూపించి ఆ తర్వాత మళ్లీ తీసుకుని వెళ్లి బీరువాలో పెట్టేయండి. ఈ విధంగా మీరు చేస్తూ ఉండాలి. అప్పుడు ఆర్థికంగా వృద్ధిని చూస్తారు. మీ జీవితంలో మీకున్న ప్రతికూల అంశాలు అన్నీ కూడా అనుకూలంగా మారతాయి. మీరు జీవితంలో అనేక శుభ ఫలితాలను పొందుకుంటారు. మీరు చేపట్టిన పనుల్లో విజయం మిమ్మల్ని ఖచ్చితంగా వరిస్తుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం తదితర అంశాలు అన్నీ కూడా అనుకూలంగా మీకు మారతాయి. అలాగే మీ జీవితంలో మీరు ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని సాధిస్తారు. లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలతో ఇంటి నిండా డబ్బు వస్తూనే ఉంటుంది. ఈ విధంగా మీకు పట్టిన అదృష్టాన్ని ఆపటం ఎవరితరం కాదనే చెప్పుకోవాలి. కాబట్టి తులారాశి వారు రేపు ఈ చిన్న పని చేయండి. మీ జీవితంలో ఖచ్చితంగా మార్పునైతే మీరు చూస్తారు. చూసారు కదండి తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, వారి యొక్క గోచార ఫలితాలు ఏంటి, అలాగే రేపు ఏ చిన్న పని చేయటం వల్ల వారికి అదృష్టం అనేది వరిస్తుంది, లక్ష్మీ కటాక్షంతో ఆర్థికంగా వారు వృద్ధిని చూస్తారు. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.